Hi, welcome to our channel. Ramayanam హిందువులకి ఆరాధ్య గ్రంథం. రామాయణంలోని సీతాదేవి పాత్ర నేటి ఆదర్శ భార్యకు ప్రతిరూపంగా ఉంటుంది. అయితే వాల్మీకి రామాయణం ప్రకారం సీతాదేవి జనకుడి దత్తపుత్రిక. కానీ రామాయణం వాల్మీకి రచనతో ఆగకుండా తులసీదాస్ కూడా మరొక రచన చేశారు. ప్రస్తుతం అందరూ అనుసరిస్తున్న రామాయణం కూడా ఈయన రాసింది. అయితే సీత పుట్టింది లంకకి మూడింది అనే నానుడి ప్రకారం సీత నిజంగా లంకలోనే పుట్టిందా? అసలు సీత జననం ఎలా జరిగింది అనే విషయాలు ఈరోజు టాపిక్లో తెలుసుకుందాం. వాల్మీకి రామాయణం, కంబన్ రాసిన తమిళ రామాయణం ప్రకారం జనకుడు తన బంగారు దుక్కలితో పొలం దున్నుతుండగా దొరికిందని, ఆ ప్రాంతమే బీహార్లోని సీతామర్హి అని పేర్కొన్నారు. భూదేవి పుత్రిక సీతను మిథిలరాజు జనకుడు అతని భార్య సునయన దత్తత తీసుకున్నారని వర్ణించారు. వాల్మీకి రామాయణాన్ని ఉత్తర పశ్చిమ ప్రాంతాలు, బెంగాల్లో రామాయణ మంజరి పేరుతో రాసిన శ్లోకాల ప్రకారం ఓసారి ఆకాశవాణి పలికిన మాటలు విన్న జనకుడు మేనకను చూస్తాడు. ఎప్పటి నుండో పుత్రశోకంతో ఉన్న తమకి ఓ బిడ్డ కావాలని జనకుడు కోరుకుంటాడు. అందుకు ఆకాశవాణి మేనక ద్వారా సాక్షాత్తు లక్ష్మీదేవి శిశువుగా జన్మిస్తుందని పలికింది. మేనకకు పుట్టిన శిశువును జనకుడు సీతగా పెంచాడని ఆ పురాణాలు తెలుపుతున్నాయి. మహాభారతంలోని రామోపాఖ్యానం, విమలసూరి రాసిన పౌమాచర్యలో జనకుడి వల్ల సునయనకి సీత జన్మించిందని పేర్కొన్నారు. దీని ప్రకారం సీత జనకుడి సొంత కూతురే అని తెలుస్తుంది. అంతేకాక సీత వేదవతి జానకిగా పునర్జన్మనిచ్చిందని కూడా కొందరు పేర్కొన్నారు. పురాణాల ప్రకారం మహావిష్ణువు ప్రసన్నం కోసం ఘోర తపస్సు చేస్తున్న వేదవతిని రావణుడు అపహరించడానికి ప్రయత్నించాడు. అప్పుడు రావణుడి బారి నుంచి తప్పించుకోవడానికి వేదవతి అగ్నిలో దూకింది. దాంతో వేదవతి రావణుడి మీద కోపంతో వచ్చే జన్మలో తన కారణంగా నీకు మరణం తప్పదని శపిస్తుంది. ఆ శాపం కారణంగానే రావణుడిని అంతమొందించడానికి వేదవతి సీతగా జన్మించిందని కొందరు అంటారు. ఇకపోతే క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో గుణభద్రుడు రచించిన ఉత్తర పురాణంలో అలకాపురి రాజు అమిత్వేగుని కుమార్తె మణివతి సర్వసంగ పరిత్యాగి. ఆమె పెళ్లి చేసుకోకుండా దేవతల ప్రసన్నం కోసం తపస్సు చేస్తూ గడిపేది. అయితే సన్యాసినిగా మారిన ఆమె దీక్షను రావణుడు భగ్నం చేస్తాడు. దాంతో సర్వసంగం ఈ జన్మలో చేసిన తప్పుకు తాను వచ్చే జన్మలో ప్రతీకారం తీర్చుకుంటానని శపథం చేస్తుంది. దాంతో రావణుడు మండోదరికి మొదటి సంతానంగా మణివతి జన్మించింది. లేక లేక పుట్టిన బిడ్డ కాబట్టి రావణుడు ఆమెని ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. అయితే తన కూతురు జాతకం ఎలా ఉంటుందో అని పండితులకి కబురు పంపి జాతకం చూడమంటాడు. మణివతి జాతకం చూసిన జ్యోతిష్యులు ఆ పుత్రిక వల్ల రావణుడి మరణం తప్పదని హెచ్చరిస్తారు.
ఎంతో ప్రేమగా చూసుకుంటున్న తన కూతురే తన మరణానికి కారణమవుతుందని భావించి తన అనుచరులను పిలిచి ఆ శిశువుని సంహరించమంటాడు. కానీ వారు మణివతిని ఓ పెట్టెలో ఉంచి మిథిల రాజ్యంలో పాతిపెట్టడంతో పొలం దున్నుతున్న రైతులు దాన్ని గుర్తిస్తారు. దీంతో జనకుడు ఆమెను సీతగా పెంచుకున్నాడని కొందరంటారు. అంతేకాక సీత జన్మ గురించి ఆనంద రామాయణంలోనూ మనం చూడవచ్చు. కానీ అక్కడ వేదవతి బదులు పద్మ గురించి చెప్పబడింది. పద్మ పద్మాక్షుని కుమార్తె. ఒకసారి రావణాసురుడు ఆమెని మచ్చిక చేసుకుని ఆమెను లైంగిక వేధింపులకు గురి చేయాలని ప్రయత్నించగా తనని తాను సజీవ దహనం చేసుకుంది. ఆ స్థానంలో ఐదు వజ్రాలు కనిపించగా వాటిని ఒక పెట్టెలో ఉంచి తనతో పాటు లంకకి తీసుకుని వెళ్ళాడని చెబుతుంది. అయితే రావణాసురుడి భార్య మండోదరి ఆ పెట్టెను తెరవగా వజ్రానికి బదులు ఒక చంటి పాప కనపడేసరికి ఆశ్చర్యపోతుంది. కానీ విజ్ఞానవంతురాలైన మండోదరి ఆ బిడ్డ రావణుడికి మృత్యువుగా కనుక్కొని వెంటనే సేవకులని పిలిచి ఆ శిశువు ఉన్న పెట్టెను దూరంగా పాతిపెట్టమని ఆదేశిస్తుంది. అన్ని ప్రాంతాలు తిరిగి తిరిగి అలసిపోయిన సేవకులు చివరగా మిథిలా నగరంలో పాతిపెడతారు. ఆ పెట్టె జనకుడికి దొరుకుతుంది. ఆ బిడ్డకు సీతగా నామకరణం చేసి రాముడికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఇంకా ఇలాంటి కథలు చాలానే ఉన్నాయి. మరో రచన ప్రకారం రావణాసురుడు సీతని అపహరించడానికి వచ్చినప్పుడు అగ్నిదేవుడు సీతను తనతో తీసుకెళ్లి వేదవతి మరుజన్మ అయిన మాయా సీతను అక్కడ ఉంచగా నిజమైన సీతగా భావించి రావణుడు అపహరించి తీసుకువెళ్ళాడని, రావణ సంహారం అనంతరం రాముడు సీతను అగ్నిప్రవేశం చేయించగా అగ్నిదేవుడు మాయా సీత స్థానంలో అసలు సీతని ప్రవేశపెట్టాడని సారాంశం. మాయా సీత గురించి రాముడికి తెలుసని, లోక కళ్యాణార్థం అసుర సంహారం కోసం రాముడు కట్టుబడి ఉన్నాడని చెప్తారు. ఏది ఏమైనప్పటికీ సీత జననం మాత్రం చెడుని అంతం చేయడం కోసమే అని స్పష్టమవడంతో పాటు నేటి ఆదర్శ భార్యకు ప్రతిరూపంగా నిలిచిందని తెలుస్తుంది. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.